చెట్లను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే నినాదంతో నాదర్గుల్లో చెట్లు నాటిన బీజేపీ నాయకులు. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాదర్గుల్ రాగన్నగూడలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ ను పురస్కరించుకొని బుధవారం bjp Kisan Morcha APMC convener మరియు మాజీ ఎంపీటీసీ ఏనుగు రామరెడ్డి ఆధ్వర్యంలో కిసాన్ సంవాద్ కార్యక్రమంలో భాగంగా అమ్మ పేరుతో మొక్కలు నాటే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షుడు కొండపల్లి శ్రీధర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు, మాజీ రంగారెడ్డి రూరల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి హాజరై మొక్కలను నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజు రోజుకు ప్లాస్టిక్ వాడకం అధికం కావటంతో పర్యావరణంపై పెను ప్రభావం పడుతుందన్నారు. ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో తన వంతుగా చెట్లను నాటి పర్యావరణాన్ని పరిరక్షించేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంజయ్య యాదవ్, బీజేపీ రాష్ట్ర council member Tarre Mallesh Yadav, corporation BJP అధ్యక్షులు రామిడి వీరకర్ణారెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు ఏనుగు ప్రభాకర్ రెడ్డి, కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకట్రెడ్డి, మాజీ కార్పొరేటర్లు తోట శ్రీధర్ రెడ్డి, నిమ్మల సునీత శ్రీకాంత్ గౌడ్, గూడపు ఇంద్రసేన, గడ్డం లక్ష్మారెడ్డి, దడిగ శంకర్, రామోజు అమితా శ్రీశైలం చారి, సహకార బ్యాంక్ డైరెక్టర్ తోట ప్రతాప్ రెడ్డి, మాజీ సహకార బ్యాంక్ డైరెక్టర్ ఏనుగు వెంకట్రెడ్డి, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ నిమ్మల రవికాంత్ గౌడ్ మరియు బీజేపీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ రోజు నుంచి మనం చెట్ల కార్యక్రమం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునిచ్చిండు, మన అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటండి, దాన్ని కాపాడండి, భవిష్యత్తులో మన తరానికి వర్షాలు రావనికే కానీ భవిష్యత్ తరానికి మనం ఒక సందేశం ఇచ్చే విధంగా మనం అందరం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. అది ఇందులో భాగం జూన్ 23 నాడు ఈ ప్రాంతంలో చాలా మంది చెట్లు నాటడం జరిగింది. ఈ రోజు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరుగుతున్న సంతోషకరం. అదేవిధంగా రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు 1 లక్ష మొక్కలు నాటాలి రంగారెడ్డి జిల్లాలో ఒక లక్ష్యంతో ఈ కార్పొరేషన్ 2500 నాటడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కిసాన్ మోర్చాలో జరగడం సంతోషకరం. ఇంకా కూడా జూలై 6 వరకు ప్రతి ఒక్కరూ నాటాల్సిన బాధ్యత మనం అందరం తీసుకోవాలి. చెట్టు నాటడం మనకు చాలా అవసరం. ఎందుకంటే చెట్లు నరికేస్తూ చెట్లను కూల్చేస్తూ చాలా మంది ఇబ్బందికరం అవుతుంది. దాంతోపాటు వర్షాలు రాక మనకు చాలా ఇబ్బందికరంగా అవుతుంది. కాబట్టి మనం చెట్లను నాటి మనం అందరం కాపాడుకోవాలి. ఆ చెట్టుతో పాటు మన పసిపిల్లని ఏ విధంగా కాపాడుకుంటామో ఆ చెట్లను కాపాడుకునే బాధ్యత మనం అందరూ తీసుకోవాలని కోరుకుంటూ,
కిసాన్ మోర్చా సహచరుడు రామిరెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈరోజు ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమాలకు వచ్చినటువంటి నా సహచర మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మనందరికీ తెలుసు, 11 సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ 11 సంవత్సరాల సుపరిపాలన కనుక ఒకసారి మనం సమీక్షిస్తే దేశానికి 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చింది, అమృతకాలం అంటున్నాం దీన్ని. ఈ 11 సంవత్సరాలు ఒక సువర్ణ అధ్యాయంలాగా మిగిలిపోతుంది. అందుకనే వికసిత్ భారత్ సంకల్ప అభియాన్ పేరుతోటి పలు సామాజిక ఉద్యమాలు నిర్మించాలా అనేటువంటి బాధ్యతలను, బృహత్తరమైనటువంటి కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద నరేంద్ర మోడీ గారు పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే మనందరం కూడా చెట్టును తల్లితో పోలుస్తాం కాబట్టి అమ్మ పేరుతో ఒక మొక్కను నాటాలని గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలిపించి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదానం దగ్గర నుండి 23వ తేదీ నుండి పూర్వ జనసంఘ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదానం మొదలుకొని 6వ తేదీ వారి జయంతి దాకా పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా మొక్కలు నాటాలా అనేటువంటి పిలుపును భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు మనం ఇక్కడ మొక్కలు నాటుకుంటా ఉన్నాం. మనందరికీ తెలుసు మిత్రులారా, దిల్సుఖ్ నగర్ బాంబు పేలుల విషయం కానీ, గోకుల్ చాటు లుంబిని పార్క్ బాంబు పేలుల విషయం కానీ, ముంబై తాజ్ హోటల్ బాంబు పేలుల విషయం కానీ ఏం చేయలేక చేష్టలుడిగి ఇలా అసమర్థుల్లాగా చూసేటువంటి పరిస్థితి నుంచి మన గురించి ఎవడన్నా ఆలోచిస్తేనే భయపడాలనేటువంటి పరిస్థితికి మన మోడీ గారు తీసుకొచ్చిండు. పెహల్గాం ఉదంతం జరిగింది. పెహల్గాం ఉదంతం జరిగి భర్తలను చంపి భార్యలను వదిలిపెట్టి మేము మీ మోడీ గారికి చెప్పుకోపోండి అంటే నేను విన్నా, వాళ్ళు నాకు చెప్పిరా అని అన్నాడు. ఒకటే మాట ఆ రోజు. కానీ విన్న తర్వాత ఏం చేసిండో మనం చూసి వచ్చినాం. ఆ రోజు పుల్వామాలో దాడి జరిగితే కూడా యూరిపై కొట్టొచ్చిన, అదేవిధంగా మొన్న పెహల్గాంలో దాడి జరిగితే ఆ దేశాన్ని అతలాకుతలం చేసిన ఇలా నరేంద్ర మోడీ గారి దేశంలో భారతదేశం భద్రతగా ఉన్నది, ప్రగతి పదంలో పయనిస్తున్నది అనేటువంటి ఈ అమృత కాలంలో ఇలా పూర్తిగా నరేంద్ర మోడీ గారు ఒక నిశ్శబ్ద విప్లవకారులాగా దేశంలో తర్వాత అంతర్జాతీయంగా కూడా మన ప్రతిష్టను పెంచిన నేపథ్యంలో వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు కిసాన్ మోర్చా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మొక్కలు నాటాలనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దాంట్లో భాగంగానే ఈ రోజు మనం ఇక్కడ మొక్కలు నాటడం జరుగుతా ఉంది.